నమస్తే, welcome to sreefiber News. ముందుగా హెడ్లైన్స్. సీఎం జగన్ స్వార్థ ప్రయోజనాలే చూసుకున్నారన్న కేంద్ర మంత్రి పియూష్ గోయల్ సాండ్ ల్యాండ్ లిక్కర్ మాఫియాతో కోట్ల రూపాయలు దోచుకున్నారని ఆరోపణ. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో కేంద్ర మంత్రి పియూష్ గోయల్ భేటీ. మూడు పార్టీల ఉమ్మడి కార్యాచరణ మేనిఫెస్టోపై చర్చ. వైఎస్ కీర్తి ప్రతిష్టలను చెరిపేయటానికి కొందరు ప్రయత్నిస్తున్నారన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి కుట్రలో తన చెల్లెమ్మలు భాగమయ్యారని విమర్శ. ఏపీ అభివృద్ధికి ఎన్నో సహజ వనరులు ఉన్నాయని, ఈ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని పట్టించుకోవడం లేదని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ విమర్శించారు. కార్మికులు, రైతులు, యువతను అస్సలు పట్టించుకోలేదని వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్ స్వార్థ ప్రయోజనాలే చూసుకున్నారని, శాండ్ ల్యాండ్ లిక్కర్ మాఫియాలతో కోట్ల రూపాయలు దోచుకున్నారని ఆరోపించారు. నగరంలోని ఒక ప్రముఖ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ మీడియాతో మాట్లాడుతూ ఏపీలో కూటమి విజయం సాధించాలని అమ్మవారిని కోరుకున్నారని అన్నారు. ప్రధానమంత్రి మోడీ ఆవాస్ యోజన కింద ఇరవై మూడు లక్షలు ఇళ్లు ఏపీకి కేటాయించారని, కేవలం మూడున్నర లక్షల ఇళ్లు మాత్రమే జగన్ ప్రభుత్వం నిర్మాణం చేసిందని పేర్కొన్నారు. కేంద్రం ఇచ్చిన వేల కోట్ల నిధులు జగన్ ప్రభుత్వం దారి మళ్లించిందని, అనేక ప్రాజెక్టులలో అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. విశాఖ రైల్వే జోన్ ఇస్తామని విభజన చట్టంలో పెట్టారని, కానీ రైల్వే ప్రాజెక్టులకు అవసరమైన భూములు జగన్ ప్రభుత్వం కేటాయించలేకపోయిందని ఎద్దేవా చేశారు. పంచాయతీలకు కేటాయించిన నిధులు దుర్వినియోగం చేశారని అన్నారు. గ్రామాల అభివృద్ధి లేకుండా జగన్ సొంత అవసరాలకు డబ్బులు వినియోగించారని, ఏపీని అన్ని విధాలా నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తీవ్రస్థాయిలో విమర్శించారు.
Y S R, Youth, Shramik and Raitu, all three of the Y S R C P and Shri Jagan Mohan Reddy Garu, the Honorable Chief Minister. There was so much opportunity in this state.
Pulivendula YS
It was a fast developing state, but sadly in the last five years, it has been overtaken, it has been run primarily for the benefit of sand mafia, for the benefit of land mafia, for the benefit of liquor mafia.
కార్యక్రమంలో Kadapa M P
And the people of Andhra Pradesh have only found the central schemes, many of which also have not been implemented fully. For example, when we gave funds under Pradhan Mantri Awas Yojana for free houses for the poor, we approved twenty-one lakh due to the Y S R C P government's inefficiency.
division కొండ
So far, only three lakh twenty-five thousand homes have been handed over to the beneficiary of welfare of the poor and focus largely on corruption. We are all aware of the Polavaram project. Time and again, the Y S R C P government has failed to meet their deadlines to complete the project, despite the fact that the central government led by Prime Minister Narendra Modi gave fifteen thousand crores additional. I think the interest was more to inflate the cost of the project, to bring in corruption into the project, rather than ensuring the welfare of the farmers of the state. The, the Modi government also delivered on the promise to establish a separate railway zone in Visakhapatnam for Andhra Pradesh after bifurcation. That decision was taken when I was the railway minister.
TDP అధినేత చంద్రబాబు నాయుడును బీజేపీ ముఖ్య నేతలు ఉండవల్లిలోని ఆయన నివాసంలో కలిశారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అనుసరించవలసిన వ్యూహంపై చర్చించారు. రాష్ట్రంలో ఉమ్మడి ఎన్నికల వ్యూహంపై చర్చించేందుకు బీజేపీ ముఖ్య నేతలు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడును ఉండవల్లిలోని ఆయన నివాసంలో కలిశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో పాటు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్, జాతీయ సంయుక్త కార్యదర్శి శివప్రకాష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధుకర్ చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అనుసరించవలసిన వ్యూహంపై ప్రధానంగా చర్చ జరిగింది. ప్రధాని మోడీ పర్యటనపై కూడా చర్చించినట్లుగా సమాచారం. ప్రధానితో కలిసి చంద్రబాబు నాయుడు, పవన్ ఎక్కడెక్కడ సభలో పాల్గొనాలి, సభల నిర్వహణ అంశాలు వీరి మధ్య చర్చకు వచ్చినట్లుగా సమాచారం. చిలకలూరిపేట సమీపంలో బొప్పూడి వద్ద జరిగే తొలి ఉమ్మడి సభకు ప్రజల నుంచి విశేష స్పందన వచ్చినప్పటికీ ప్రధాని మోడీ ప్రసంగానికి మైక్ ఆటంకాలు, రాష్ట్ర ప్రజలు ఆశించిన స్థాయిలో మోడీ హామీలు లేవనే అభిప్రాయం ఉన్నందున మలి సభలు వాటన్నిటినీ అధిగమించేలా జరపాలని నిర్ణయానికి నేతలు వచ్చినట్లుగా తెలుస్తుంది. కూటమి తరఫున ప్రకటించవలసి ఉన్న ఉమ్మడి మేనిఫెస్టోలో చేర్చే హామీలపైన నేతలు చర్చించుకున్నట్లు సమాచారం. వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్లపై లేనిపోని ముద్ర వేసి దెబ్బతీయడానికి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, వదినమ్మ పురంధేశ్వరి ప్రయత్నిస్తున్నారని సీఎం జగన్ మండిపడ్డారు. వీరి కుట్రలో భాగంగా వైఎస్ఆర్ వారసులమని కొందరు ముందుకొస్తున్నారని, ఆ మహానేతకు వారసులు ఎవరో ప్రజలే చెప్పాలని అన్నారు. పులివెందులో నిర్వహించిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసింది ఎవరు, ఛార్జ్షీట్లో వైఎస్ పేరును చేర్చింది ఎవరు అని ప్రశ్నించారు. వైఎస్ఆర్ కీర్తి ప్రతిష్టలను చెరిపివేయాలని ప్రయత్నిస్తున్నారని, ఆయన విగ్రహాలను తొలగిస్తున్నామని చెబుతున్నారని, అలాంటి వాళ్లతో చేయకలిపిన వాళ్లు వైఎస్ఆర్ వారసులా అని షర్మిల, సునీతలపై ఆయన మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు, పవన్ బీజేపీల కుట్రలో తన చెల్లెమ్మలు భాగమయ్యారని విమర్శించారు. చిన్నాన్న వివేకను చంపింది ఎవరో ఆ దేవుడికి, జిల్లా ప్రజలకు తెలుసని అన్నారు. వివేకాను చంపిన వ్యక్తికి మద్దతు ఇస్తున్నది ఎవరో అందరికీ తెలుసని చెప్పారు. వివేకాకు రెండో భార్య ఉన్నది నిజం కాదా అని ప్రశ్నించారు. పలు ఇంటర్వ్యూలలో అవినాష్ లేవనెత్తుతున్న ప్రశ్నలు కరెక్టేనని అన్నారు.
పులివెందుల సిద్ధమేనా? నా పులివెందులకు, నా సొంత గడ్డకు, నా ప్రాణానికి ప్రాణం, నన్ను నిరంతరం ప్రేమించి ప్రతి కష్టంలోనూ నా వెంట నిలిచే నా ప్రతి పులివెందుల, నా ప్రతి అన్నకు, నా ప్రతి తమ్ముడికి, నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి స్నేహితుడికి మీ జగన్, మీ బిడ్డ ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు. పులివెందుల అంటే నమ్మకం, పులివెందుల అంటే ధైర్యం, పులివెందుల అంటే అభివృద్ధి, పులివెందుల అంటే ఒక సక్సెస్ స్టోరీ, పులివెందుల ఓ విజయ గాథ. ఇది ఇక మీదట కూడా కొనసాగే విజయ గాథ. కరువు ప్రాంతంగా ప్రయాణాన్ని ప్రారంభించి అదే సమయంలో అదే సమయంలో ఓ వైఎస్ఆర్, ఓ జగన్ల మీద లేనిపోని ముద్రలు వేసి దెబ్బ తీయటానికి ఓ బాబు, ఓ ఈనాడు, ఓ ఆంధ్రజ్యోతి, ఓ టీవీ ఫైవ్, ఓ దత్తపుత్రుడు, ఓ వదినమ్మ, వీరంతా ఎంతో దుర్మార్గంగా ప్రయత్నిస్తున్నారు. మీరే చూస్తున్నారు కదా, వీరి కుట్రలను మీరందరూ కూడా చూస్తున్నారు కదా. వీరికి తోడు వీరికి తోడు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో కొత్తగా వైఎస్ఆర్ వారసులం వైఎస్ఆర్ వారసులమని మీ ముందుకు వస్తా ఉన్నారు.
వారి కుట్రలో భాగంగా.
రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని లేని రాష్ట్రం ఎక్కడా లేదు, మన రాష్ట్రానికి ఈ దుస్థితి, మనకు చేతిలో చిప్ప తప్ప ఏమీ లేదు అంటూ ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీని తలదనే రాజధాని ఉండాలని మోడీ చెప్పారని, బాబు సింగపూర్ లాంటి రాజధాని అన్నారన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడలో నిర్వహించిన బహిరంగ సభలో షర్మిల మాట్లాడుతూ జగన్, చంద్రబాబు నాయుడు, మోడీలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. చంద్రబాబు నాయుడు సింగపూర్ అన్నారని, త్రీడీ గ్రాఫిక్స్ చూపించి ముప్పై వేల ఎకరాలు తీసుకున్నారని ఆమె తెలిపారు. రెండు వేల పదిహేనులో మోడీ వచ్చి భూమి పూజ చేసి యమునా నది మట్టి తెచ్చి ఇచ్చారని, ఇక మనకు చివరకు మిగిలింది మట్టే అంటూ కామెంట్ చేస్తారు. ఆంధ్రుల ఆత్మగౌరవ రాజధాని అన్నారని, అమరావతి కాస్త చివరికి భ్రమరావతి చేస్తారంటూ మండిపడ్డారు. హైదరాబాద్ తానే కట్టానని చంద్రబాబు నాయుడు అన్నారని, హైదరాబాద్ మించిన రాజధాని అని మళ్లీ చెప్తున్నారన్నారు. బాబు హయాంలో తాత్కాలిక భవనాలు తప్ప మిగిలింది ఏమీ లేదన్నారు. దేశ విదేశాలు తిరిగారు తప్ప పెట్టుబడులు రాలేదని ఆమె అన్నారు. ఉద్యోగాలు లేవని, పరిశ్రమలు లేవన్నారు. జగన్మోహన్ రెడ్డి గెలిస్తే వాషింగ్టన్ డీసీ అన్నారని, తర్వాత ఒకటి కాదు మూడు రాజధానులు అన్నారని ఎద్దేవా చేశారు. మూడు కాదు కదా, ఒక్క రాజధానికి కూడా దిక్కు లేదన్నారు. పదేళ్ల క్రితం ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందన్నారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని విరుచుకుపడ్డారు. రాజధానికి సహాయం చేస్తామని బీజేపీ మోసం చేస్తే మళ్లీ వాళ్ళు కొంగు పట్టుకొని తిరుగుతున్నారన్నారు. ఎందుకు నిధులు ఇవ్వలేదు అని అడిగిన వాళ్ళెవరూ లేరు. మోడీ కోసం చేస్తే నిలదీసే దమ్ము లేదని, ఈసారి బాబుకు ఓటేసినా జగన్కు వేసినా డ్రైనేజీలు వేసినట్లనే ఆమె తెలిపారు.
మీరు ఓట్లేసి ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయి. అందుకే చెప్తున్నాం, ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అన్నది మీ జీవితాలే కాదు, మీ బిడ్డల జీవితాలు కూడా మార్చే ఆయుధం. ఓటు అన్నది సరైన వాళ్ళకు వేయకపోతే మీ భవిష్యత్తే కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు కలిపి ఈ పది సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగైనా ముందుకు వేసిందా? అభివృద్ధి చెందిందా? మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఎలా బతుకులు బతుకుతున్నాం? అసలు మన రాష్ట్రానికి ఒక రాజధాని అంటూ ఉందా? ఆలోచన చేయండి. ఏం చెప్పారు? ఎన్ని మాటలు చెప్పారు మోడీ గారు? అయితే పది సంవత్సరాలు, చంద్రబాబు గారు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలని ఆ రోజు అడిగితే మోడీ గారు పదహైదు సంవత్సరాలు. ఇలా ఒకటికి ఒకరి ఒకరి మీద ఒకరు వేసుకొని ఎంతగా మోసం చేశారు ప్రజల్ని ఆలోచన చేయండి. ఈ రోజు వరకు పది సంవత్సరాలైనా మన హక్కు అయిన ప్రత్యేక హోదా ఈ రోజు వరకు రాలేదు. కారణం, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు దాన్ని తుంగలో తొక్కారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని తుంగలో తొక్కారు. పది సంవత్సరాల క్రితం మనకు ప్రత్యేక హోదా వచ్చుంటే ఆ రోజుల్లో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా.
ఈ రోజు వరకు రాలేదు అంటే ఈ రోజు విలువ వేస్తే కనీసం డబుల్ అవుతుంది. మరి ఈ రోజు వరకు సాధించడం చేత కాలేదు కదా చంద్రబాబు గారికైనా జగన్మోహన్ రెడ్డి గారికైనా. మరి ఎందుకు వేయాలి చంద్రబాబు గారి తెలుగుదేశం పార్టీకి ఓటు? ఎందుకు వేయాలి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. పులివెందుల సిఎస్ఐ గ్రౌండ్లో బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన అనంతరం నేరుగా మినీ సెక్రటేరియట్లోని ఆర్ఓ ఆఫీస్కు వెళ్లారు. పులివెందుల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పాల్గొన్నారు. ఓట్లు అడగడానికి వచ్చే వైసీపీ నేతలను రాజధాని రైతులు నిలదీయాలని యువనేత మంగళగిరి కూటమి అభ్యర్థి నారా లోకేష్ పిలుపునిచ్చారు. అమరావతి ఇక్కడే ఉంటుందని నమ్మించి ఆర్కే వెన్నుపోటు పొడిచారన్నారు. కేవలం అసంపూర్తిగా నిర్మించిన ఐదు శాతం రాజధాని పనులు పూర్తి చేసి ఉంటే అమరావతిలో లక్ష మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేవని ఆయన వెల్లడించారు. ఓట్లు అడగటానికి వచ్చే వైసీపీ నేతలను రాజధాని రైతులు నిలదీయాలని యువనేత మంగళగిరి కూటమి అభ్యర్థి నారా లోకేష్ పిలుపునిచ్చారు. మంగళగిరి మండలం ఎర్రబాలెంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన రచ్చబండను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరావతి కోసం పోరాడిన మహిళలను బోట్ల కాళ్లతో తన్నారని, అక్రమ కేసులు బనాయించారని మండిపడ్డారు. పరదాల మాటున జగన్ సచివాలయానికి వెళుతున్నారని, అమరావతి పనులు కొనసాగించి ఉంటే ఆ దుస్థితి తలెత్తేదా అని ప్రశ్నించారు. ఏ ముఖం పెట్టుకుని సీఎం రాజధాని రైతులను ఓట్లు అడుగుతున్నారంటూ నిలదీశారు. అమరావతి ఇక్కడే ఉంటుందని నమ్మించి ఆర్కే వెన్నుపోటు పొడిచారన్నారు. కేవలం అసంపూర్తిగా నిర్మించిన ఐదు శాతం రాజధాని పనులు పూర్తి చేసి ఉంటే అమరావతిలో లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేవన్నారు. అమరావతి ప్రాంతంలో ఇసుక, కంకర, మట్టితో సహా దోచుకెళ్లారన్నారు. పెద్ద దొంగను స్థానికంగా ఉండే చిన్న దొంగలు ఆదర్శంగా తీసుకున్నారని ఎద్దేవా చేశారు. కౌలు రైతులు, రాజధానికి భూములిచ్చిన రైతుల సమస్యలను వంద రోజులు పరిష్కరించి బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. కౌలు వెంటనే చెల్లించే చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు.
బాధపడ్డా. కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసిపెంచింది తల్లి. మళ్ళీ నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలు మంగళగిరి ప్రజలకు నేను సేవ చేస్తా, మంగళగిరి ప్రజల మనసు నేను గెలుచుకుంటానని ఆనాడే నిర్ణయించుకున్నాను తల్లి. అమ్మా, ఏ నియోజకవర్గంలో జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను మంగళగిరి నియోజకవర్గంలో చేశాను తల్లి. దారి పొడుగునా మీరు చూశారు, తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన సిమెంట్ బండ్లు ఉన్నాయి. దారి పొడుగునా మీరు చూశారు, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన తోపుడు బండ్లు ఉన్నాయి, టిఫిన్ బండి ఉంది, ఇస్త్రీ పెట్టుంది. చివరికి చిరు వ్యాపారస్తులు ఎవరన్నా దుకాణం పెట్టుకుంటారంటే డబ్బా కూడా ఇచ్చాం తెలుగుదేశం పార్టీ. అమ్మా, ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక ఇచ్చాం తల్లి. ఊర్లో ఎవరన్నా చనిపోతే మట్టి ఖర్చులకి పదివేల రూపాయలు అందించాం తల్లి. ఊర్లో ఎవరన్నా కుట్టు నేర్చుకోవాలంటే కుట్టు నేర్పిస్తే కాదు, కుట్టు మెషిన్లు కూడా ఉచితంగా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ తల్లి. అమ్మా, ఇలా ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీకోసం చేశాను తల్లి. అమ్మా, ప్రతిపక్షంలో నేను ఎంత కష్టపడ్డానంటే రేపు అధికారంలోకి వచ్చింది అది ఎంత కష్టపడతాను ఒక్కసారి మీరందరూ ఆలోచించమంటున్నా.
అమ్మా, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రెండు కుటుంబాలు మన పరిపాలించినాయి. మొదటిది మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం. మురుగుడు హనుమంతరావు గారు పది సంవత్సరాలు శాసనసభ్యులుగా చేశారు. దాంట్లో ఐదు సంవత్సరాలు మంత్రిగా కూడా చేశారు. దాని తర్వాత కాండ్రు కమల గారు ఎమ్మెల్యే గారు కూడా పనిచేశారు. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశారు తల్లి. అంటే రెండు కుటుంబాలకి మీరు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అవకాశం కల్పించారు తల్లి. ఇప్పుడు మిమ్మల్ని అందరూ కోరుతున్నా, గుండె పైన చేయబెట్టుకుని ఒక్కసారి ఆలోచించండి, నేను చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పది శాతం అన్న వాళ్ళు చేశారా అని దయచేసి ఆలోచించండి తల్లి.
డివిజన్ కొండ ప్రాంతం అంతా సమస్యలమయంగా ఉందని కూటమి అభ్యర్థి సుజనా చౌదరి తెలిపారు. మెట్ల మార్గాలు దెబ్బతిన్నాయని, రోడ్లు బాగోలేదని ఆరోపించారు. మంచినీటి సమస్య తీవ్రంగా ఉందని, డ్రైనేజీ సమస్యతో మంచినీరు కలుషితమై ప్రజలు అల్లాడుతున్నారని ఆయన విమర్శించారు. పశ్చిమ నియోజకవర్గంలోని ఇరవై రెండో డివిజన్లో రెండో డివిజన్ల మినహా అన్ని డివిజన్ల అవగాహన యాత్రను పూర్తి చేస్తామని ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి తెలిపారు. ప్రస్తుతం నలభై ఏడో డివిజన్లో ప్రచార యాత్ర ప్రారంభించామని అన్నారు. స్థానికంగా ఉన్న హై స్కూల్, జూనియర్ కళాశాలగా అప్డేట్ చేస్తామని అన్నారు. రెండు దఫాలు రాజ్యసభ సభ్యుడిగా చేసిన అనుభవం ఉందని, ఇరవై ఐదు సంవత్సరాల పాటు వ్యాపారవేత్తగా ఎన్నో వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించానని తెలిపారు. అరాచక పాలన పోయి కూటమి ప్రభుత్వ సమర్థవంతమైన పాలన ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. గడిచిన ఐదేళ్ల అసమర్థ ప్రభుత్వ పాలనలో పశ్చిమ నియోజకవర్గం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, అభివృద్ధి చేస్తామంటూ ఇక్కడ ఎమ్మెల్యే అబద్ధాలు చెప్తున్నాడని ఆరోపించారు. ఆయన ఏమాత్రం అభివృద్ధి చేయకపోబట్టే ఈ నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గానికి పంపారని ఈ విషయం అందరికీ తెలుసని అన్నారు.
డివిజన్స్లో అన్ని డివిజన్స్ ఒక రెండు తప్ప అన్నీ కూడా అవగాహన యాత్ర పూర్తి చేశాం. ఈ నలభై ఏడవ డివిజన్కి ఈరోజు ప్రచార యాత్రకు వచ్చాం. ఈ ఈ నలభై ఏడవ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, కొండ ప్రాంతం పూర్తిగా రోడ్లు మెట్లు అస్తవ్యవస్థగా ఉన్నాయి.
కొంచెం దగ్గర కొంచెం పైకి లేపు. దగ్గర
మంచినీరు, డ్రైనేజ్ వాటరు కలుషితం అయిపోతున్నాయి. ఈ బూస్ట్ చేయాలి వాటరు. ఇక్కడ విద్యా సంస్థలు సరిగ్గా లేవు. ఇక్కడ ఒకటే ఒక స్కూల్ ఉంది,
సార్ చూడండి సార్, ఇటువైపు కూడా చూస్తాను.
T T H T M H S school, అది కూడా ట్యానర్ మెమోరియల్ హై స్కూల్ పదో తరగతి ఉంది.
T M H S school.
ప్రతి ఈ నియోజకవర్గంలో ప్రతి డివిజన్ కంటే పన్నెండు వేల మంది ఉంటారు, సుమారుగా పది నుంచి పద్నాలుగు వేల మంది. వాళ్ళందరికీ కూడా ఎల్కేజీ నుంచి పన్నెండో తరగతి వరకు పన్నెండో తరగతి వరకు స్కూల్స్ అవసరం. అదే బాటలో ఈ స్కూల్ని కూడా లెవెన్త్ టెన్త్ కూడా పెట్టించడం, స్కూల్ని ఇంప్రూవ్ చేయటం స్కూల్ ఇంప్రూవ్ చేయటం అవన్నీ కూడా చేసి వీళ్ళ జీవన ప్రమాణాలు పెంచవలసింది ఎంతైనా ఉంది. ఒక సమస్యని కాదు, దుర్బల పరిస్థితుల్లో ఉన్నారు. ఆ విషయం ప్రజలందరికీ చెబుతూ సమర్థవంతమైన నాయకుడు. నేను నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను నాకు పన్నెండు సంవత్సరాలు రాజ్యసభలో అనుభవం ఉంది, మూడున్నర సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసా, ఒక ట్వంటీ ఇరవై ఐదు సంవత్సరాలు సుమారుగా అనేక ఇండస్ట్రీస్ పెట్టి వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ అనుభవం అంతా తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గంలో వాడి ప్రజాసేవ దిగ్విజయంగా చేయాలని, ఆ భగవంతుడి దయతో అన్నీ బాగా చేయాలని, మంచి పరిపాలన రావాలని, ఈ అరాచక పరిపాలన పోయి మంచి పరిపాలన రావాలని ప్రజలందరికీ చెప్తా ఉన్నాను.
సార్, పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతంలో మేరుగర డివిజన్లో కూడా బోసు మీకు ఎటువంటి డెవలప్మెంట్ కనిపించింది సార్? మీరు గత ఇరవై రెండు ఇరవై రెండు డివిజన్లు తిరిగారు, మీకు.
డెవలప్ ప్రభుత్వం చెబుతుందా? అయితే ప్రజలే చూసుకోవాలి ఇది ఎంత పచ్చి అబద్ధం అనేది.
జనసేన పార్టీ అధినేత ఆస్తులు మాయ అని, ఆయన పెళ్లాలు లెక్కలు మాయే అని వైసీపీ నాయకుడు పోతిన మహేష్ ధ్వజమెత్తారు. ఎన్నికల అఫిడవిట్లో ఆదాయం, ఆస్తులపై మాయ చేస్తున్నట్లుగా పెళ్లాలు గొల్లాలే విషయంలోనూ మాయ చేస్తున్నవే అని దెప్పిపొడిచారు. పవన్ ఏ భార్యతో ఎంతకాలం ఉన్నారు, ఒక భార్యతో సంసారం చేస్తూ మరొకరితో పిల్లలు కన్న విషయం, ఇప్పుడు ఎవరితో ఉంటున్నారు, వీటన్నిటిపై స్పష్టత ఇస్తే బాగుంటుందని అన్నారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో వైసీపీ నేత పోతిన మహేష్ మాట్లాడుతూ పవన్ ఎన్నికల అఫిడవిట్లో అడుగుకో అబద్ధం చెప్తున్నాడని, అందులో వివరాలపై విచారణ చేయించాలని అన్నారు. ఐదేళ్ల ఆయన సంపాదన నూట పద్నాలుగు పాయింట్ డెబ్బై ఆరు కోట్లు అని చెప్పారు. అందులో డెబ్బై మూడు కోట్ల పన్ను, పార్టీ డొనేషన్ ఇరవై కోట్లు అని చెప్పారు. ఇవన్నీ పోను ఇంకా తొంభై కోట్ల ఆస్తులు ఎలా కొన్నాడు అని నిలదీశారు. పవన్ ప్రకటించిన ఆస్తులన్నీ జనసేన పార్టీ పెట్టిన తర్వాత కొన్నవే. తొంభై కోట్ల ఆస్తులు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కొన్నారు. ఇది రిజిస్టర్ విలువే. వాటి మార్కెట్ విలువ మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు ఉంటుంది. ఇదే సమయంలో ఆయన చేసిన సినిమాలు నాలుగే, వాటిలో యావరేజ్గా ఆడినవి రెండు, మిగతావి డిజాస్టర్ అయ్యాయి. అయినా తొంభై కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి? సినిమా రంగం నుండి వచ్చాయా లేక జనసేన పార్టీని చంద్రబాబు నాయుడుకు తాకట్టు పెడితే వచ్చాయా? కరోనా సమయంలో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచమంతా అతలాకుతలం అవుతుంటే అప్పుడు కూడా ఆయన ముప్పై మూడు కోట్ల ఆస్తులు కొన్నారు. ఆ డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? ఆయనకు పసుపు కరోనా ఏమైనా కాటేసిందా అని ఆయన ధ్వజమెత్తారు.
ఎన్నికల అఫిడవిట్ లాగా ఆయన కూడా ఏమివ్వాలి? ఆయన ఎంతమందితో సంసారం చేస్తారు, ఎంతమందికి కడుపులు చేసి వదిలిపెట్టారనేది ఎన్నికల అఫిడవిట్ లాగా ఒక జాబితా ఇస్తే ఇక నుంచి ఆ జాబితా బట్టి మాట్లాడతారు. ఎన్నికల అఫిడవిట్ని ఒక చార్టెడ్ అకౌంటెంట్తో కాదు, ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్తో తనిఖీ చేయించాలి, ఇన్వెస్టిగేషన్ అధికారులతో తనిఖీ చేయించాలి. ఐదేళ్లు ఆయన సంపాదనలో అంట నూట పద్నాలుగు కోట్లు సంపాదిస్తే మరి తొంభై కోట్ల ఆస్తులు ఎలా కొన్నారు చెప్పండి మీరు? ఆయన సంపాదన అంట నూట పద్నాలుగు పాయింట్ ఏడు ఆరు కోట్లు అంట, కొన్న ఆస్తులు ఎంత? తొంభై కోట్లు అంట. ఎలా కొంటారండి? ఎలా కొంటారు తొంభై కోట్ల ఆస్తులు?
ఈ ఆస్తులన్నీ ఎప్పటి నుంచి కొన్నారు తెలుసా? జనసేన పార్టీ పెట్టిన తర్వాతే రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ పెడితే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొన్న ఆస్తులే అన్నీ కూడా, అంతకు ముందు లేవు. చూసుకోండి, తొంభై కోట్ల రూపాయల ఆస్తులు కొనింది ఎప్పటి నుంచి? రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. మీకేమన్నా పసుపు కరోనా కాటేసిందా? చంద్రబాబు గారి నుంచి ప్యాకేజ్ డబ్బులు ఏమైనా బాగా వచ్చాయా? ఈ విషయాన్ని ప్రజలు గమనించాలి, ప్రజలు గమనించాలి. పోనీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చేసిన సినిమాలు నాలుగే. అందులో కొద్దో గొప్ప యావరేజ్ ఆడిన సినిమాలు రెండే, మిగతా రెండు సినిమాలు డిజాస్టర్ అయ్యాయి. మరి తొంభై కోట్ల ఆస్తులు ఎలాగొచ్చినాయి మీకు? తొంభై కోట్ల ఆస్తులు సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారం చూద్దాం ఎలా వచ్చినాయి. మార్కెట్ వాల్యూ ప్రకారం చూస్తే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఎలా వచ్చాయి? సినిమా రంగం నుంచి వచ్చాయా? రాజకీయ రంగంలో జనసేన పార్టీని చంద్రబాబు గారికి తాకట్టు పెట్టడం వల్ల వచ్చాయా? సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. అట్లాగే ప్రభుత్వానికి చెల్లించిన పన్నులంట డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు అంట. ఏం పన్నులు చెల్లించారు? ఏం పన్నులు చెల్లించారు ప్రభుత్వానికి తెలుసా? అది పెద్ద మాయ. అది ఏం పన్నులు చేపించారు తెలుసా? ఈయన ఆస్తులు కొనుక్కుంటే ఆస్తులకి స్టాంప్ డ్యూటీ కట్టడానికి, సబ్ రిజిస్టర్ ఆఫీసులో స్టాంప్ డ్యూటీ కట్టడానికి చెల్లించిన డబ్బుల్ని ప్రభుత్వ సేవలకు కట్టిన పన్నుల కింద చూపించాడు ఆయన.
సీఎం జగన్ కు వివేక సతీమణి సౌభాగ్యమ్మ బహిరంగ లేఖ రాశారు. న్యాయం కోసం పోరాటం చేస్తున్న చెల్లెలను హేళన చేస్తూ నిందలు మోపుతూ దాడులకు కూడా తెగబడే స్థాయికి కొంతమంది దిగజారుతుంటే నీకు మాత్రం పట్టడం లేదా? హత్యకు కారణమైన వాళ్లకు రక్షణగా ఉండటం తగునా అంటూ జగన్ను ప్రశ్నించారు. సీఎంగా చూడాలని తప్పించిన చిన్నాన్నను సొంత పత్రికా ఛానల్లో చెప్పలేనంతగా హననం చేయటం తగునా జగన్ అంటూ వివేక భార్య సౌభాగ్యమ్మ బహిరంగ లేఖ రాశారు. రెండు వేల తొమ్మిదిలో తండ్రిని కోల్పోయినప్పుడు ఎంత మనోవేదన అనుభవించావో రెండు వేల పంతొమ్మిదిలో సునీత కూడా అంతే మనోవేదన అనుభవించిందని లేఖలో రాశారు. కుటుంబంలోని వారే వివేకానందరెడ్డి హత్యకు కారణం కావటం, వారికి సీఎంగా నువ్వే రక్షణ ఉండటం ఎంతో బాధ అనిపించిందని సౌభాగ్యమ్మ లేఖలో వెల్లడించారు. నిన్ను సీఎంగా చూడాలని ఎంతో తప్పించిన చిన్నాన్నను ఈ విధంగా నీ పత్రికా ఛానల్ సోషల్ మీడియాలో హననం చేయడం తగునా అంటూ జగన్ను లేఖలో నిలదీశారు. న్యాయం కోసం పోరాటం చేస్తున్న చెల్లెలను హేళన చేస్తూ నిందలు మోపుతూ దాడులకు కూడా తెగబడే స్థాయికి కొంతమంది దిగజారుతుంటే నీకు మాత్రం పట్టడం లేదా అని ప్రశ్నించారు. సునీతకు మద్దతుగా నిలిచి పోరాటం చేస్తున్న షర్మిలను కూడా లక్ష్యంగా చేస్తుంటే నీకు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండటం ఏంటని లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యునిగా కాకపోయినా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఇదేనా నీ కర్తవ్యమని ప్రశ్నించారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సీఎం జగన్ స్వార్థ ప్రయోజనాలు చూసుకున్నారన్న కేంద్ర మంత్రి పియూష్ గోయల్ సాండ్ ల్యాండ్ లిక్కర్ మాఫియాతో కోట్ల రూపాయలు దోచుకున్నారని ఆరోపణ. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ భేటీ. మూడు పార్టీల ఉమ్మడి కార్యాచరణ మేనిఫెస్టోపై చర్చ. వైఎస్ కీర్తి ప్రతిష్టలను చెరిపేయటానికి కొందరు ప్రయత్నిస్తున్నారన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి కుట్రలో తన చెల్లెమ్మలు భాగమయ్యారని విమర్శ. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.